ఎఫ్ టూ ఆ ఎఫ్ త్రీనా ఏది ఏది గొప్ప ఇవాళ తేల్చేటువంటి టైం వచ్చింది కాబట్టి F two versus F three అనేటువంటి ఒక ఛాలెంజ్ని పెట్టాము. ఇప్పుడు ఎఫ్ టూని రిప్రజెంట్ చేస్తూ dil raju గారిని, శిరీష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. dil raju గారు అండ్ శిరీష్ గారు to come on stage please. F two versus F three competition జరగబోతుంది. ఎఫ్ టూని రిప్రజెంట్ చేస్తూ dil raju గారు, శిరీష్ గారు వస్తే ఎఫ్ త్రీ మేమేమైనా తక్కువ తిన్నామా అని వచ్చేస్తున్నారు. anil ravipudi గారు ఎఫ్ త్రీ ఎఫ్ త్రీని రిప్రజెంట్ చేస్తూ anil ravipudi గారు. ఇప్పుడు dil raju గారు, శిరీష్ గారి టీంలోకి మెంబర్స్ని పిలిచేస్తున్నాం మేము. ఆ Mehreen to please come to Dil Raju గారు టీమ్. మన beautiful heroine Mehreen, honey is the best, honey is the best అని చెప్పి ఎఫ్ టూలో ఎలాగైతే కవించిందో ఇక్కడేమో ఈ నగలు బాగున్నాయి, ఈ నగలు కూడా బాగున్నాయి అనింది. So Mehreen to please come to F two team. Ali గారు మీరు వచ్చేసేయండి ఎఫ్ టూ టీంలోకి, మన dil raju గారి టీంలో ఉన్నారు మీరు. అలాగే సునీల్ గారు, సునీల్ గారు ఎక్కడున్నారు? సునీల్ గారు ఎక్కడున్నా ఎఫ్ త్రీ టీంలోకి వచ్చేసేయాలి. మీరు వేరే వేరే టీమ్స్, మీరు వేరే వేరే టీమ్స్, దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఎస్ సునీల్ గారు మీరు ఇక్కడ అనిల్ గారి టీంలో ఉన్నారు. Sonal, the beautiful Sonal. Yes, సోనాల్ని మనం అంతకుముందు వేరే బ్యూటిఫుల్ సినిమాల్లో చూసాము అండ్ ఇందులో కూడా చూడబోతున్నాం. Sonal to please come on stage and join Anil గారి టీం, ఎఫ్ త్రీ టీమ్. అలీ గారు వచ్చేసారా మీరు? ఓకే. పృథ్వీ గారు, పృథ్వీ గారు రండి, మీరు dil raju గారి టీము, రండి రండి. ప్రగతి గారు, తులసి గారు, ప్రగతి గారు, Racha Ravi please to come to Anil Ravipudi గారి టీము. లేదు ఇటు ఇటు, సోనాల్ ఇటు, సోనాల్ ఇటు, పృథ్వీ గారు కూడా ఇటే. ఇక్కడ ఉన్నానా? ఓకే ఓకే, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, మీరు అక్కడే ఉండండి, ఇటు వస్తున్నారు. ప్రగతి గారు రండి, రచ్చరవి రావాలి. అలాగే సురేష్ గారు, సురేష్ గారు, శ్రీనివాస్ గారు, భాను మాస్టర్, why Vijay గారు, విజయ్ గారు రండి. విజయ్ గారు మీరు dil raju గారి టీంలోకి వచ్చేసేయండి, dil raju గారి టీము. శ్రీనివాస్ గారు ఇటు రండి. ఓకే, సో ఈరోజు కాంపిటీషన్లో రూల్స్ ఏంటంటే కాసర్ల శ్యామ్ గారు అండ్ భాస్కర్ భట్ల గారు మన ఫంటాస్టిక్ లిరిక్ రైటర్స్ ఇద్దరిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. కాసర్ల శ్యామ్ గారేమో dil raju గారి టీము, భాస్కర్ భట్ల గారేమో anil ravipudi గారి టీము. ఇది ఎఫ్ టూ టీము, ఇది F three team. F two టీంని ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు చేతులు ఎత్తండి. ఎఫ్ త్రీ టీంని ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు చేతులు ఎత్తండి. బా ఎంత సైలెంట్గా చేతులు ఎత్తారో, మరీ మంచోళ్ళలాగా ఉన్నారు మీరు అసలు. ఓకే, టీమ్స్ అన్నీ రెడీయా? ఇప్పుడు ఈ టీముల్లోకి venkatesh గారును అలాగే varun tej కూడా వస్తే బాగుంటుంది కదా, ఏమంటారు?
ఫిట్టింగ్ పెట్టినట్టుంది మనకి అని అడుగుతూ venkatesh గారు varun tej గారు చెవులు కొరుకుతూ చెప్పేశారు. varun tej గారిని మేము ఇన్వైట్ చేస్తున్నాము to please be in Dil Raju గారి టీమ్. venkatesh గారు
venkatesh గారు.
ఇది ఇది గేమ్ అంటే F two versus F three success.
हाथ में पैसा, मुट्ठी में शीशा, पूरी तू सलसा।
Venkatesh గారికి ఘన స్వాగతం అండ్ అలాగే varun tej కి సూపర్ welcome పలుకుతున్నాము. F two versus F త్రీలో రూల్ ఏంటి అంటే, మేము రీల్స్ బాగా ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ కాబట్టి రకరకాల రీల్స్ వస్తూ ఉన్నాయి. ఈ రీల్స్ని మేము ప్లే చేస్తాము. ఏ టీం వాళ్ళు బాగా ఆ రీల్ని రీక్రియేట్ చేస్తారో ఆ టీం వాళ్ళు విన్ అయినట్టు. venkatesh గారు మీది ఎఫ్ టూ టీం అండి. ఇది sorry sorry
Hello Suma, F three.
F two ఏం చేసినా మర్చిపోతున్నారు. ఎఫ్ టూ కూడా ఎలా తీసింది. అదే ఎఫ్ టూ ఉంది కాబట్టి ఇప్పుడు ఎఫ్ త్రీ ఉంది. ఎఫ్ టూని మర్చిపోవద్దు.
okay so yeah F two F three.
F
అసలు మీరు ఇద్దరు చూడని ఎఫ్ వన్ కూడా నేను చూశాను.
ఎఫ్ త్రీ తర్వాత ఏమొస్తుంది? ఎఫ్ ఫోర్ రావాలి కదా.
రావాలి.
మరి దానికనే మేము ఎఫ్ త్రీ.
యా ఓకే, సో ఇప్పుడు మేము ఒక రీల్ ప్లే చేస్తున్నాము. ఆ రీల్ జాగ్రత్తగా గమనించండి వరుణ్ గారు, మీ టీం మెంబర్స్ దాన్ని రీక్రియేట్ చేయాలి. ఓకేనా? రెడీ? రీల్ చూడండి, రీల్ యాక్ట్ చేయాలి.
ఆట కావాలా, పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెనుగు బిట్ట కావాలా?
ఆట కావాలి, పాట కావాలి, గాజువాక సెంటర్లో ఫ్లాట్ కావాలి.
ముందే టెండర్ పెడితే ఎట్టా బేబీ?
మానేది కాదురా, అది నా హాబీ.
Okay, stop stop stop.
ముప్పై ఒళ్ళే.
ఏ అందులో ఏం చేయాలి?
అందులో ఏం చేయాలా?
పాడాలంటే పాడతా.
లేదు, అంటే మీ టీంలో నుంచి ఇద్దరు సేమ్ స్టెప్స్ రీక్రియేట్ చేయాలి. ఎవరిద్దరు మీరు చెప్తే ఇద్దరిని పంపించండి.
ఎవరిని పంపిస్తాం? కంటెస్టెంట్ నెంబర్ వన్ ఆలీ గారు అన్న సార్
వెరీ గుడ్, రండి. సేఫ్.
రండి.
ఇంకొక మాకు లేడీ కావాలి కదా, లేడీ.
లేడీ ఉన్నది Mehreen. Mehreen, you and Ali sir. No no do little bit.
Okay ready, రండి రండి ready.
Okay, just do little bit. నేను join.
Okay ready. So F two టీంలో నుంచి ఫస్ట్ రీల్ని రీక్రియేట్ చేయడానికి అలీ గారు అండ్ మెహరీన్ వచ్చారు. ఎస్, ఆ సాంగ్ ప్లే చేయండి. రెడీ, చూద్దాం ఎలా రీక్రియేట్ చేస్తున్నారు. రెడీ.
ఆట కావాలా, పాట కావాలా, స్వచ్ఛమైన అచ్చ తెలుగు బిట్ట కావాలా?
రెడీ?
ఆట కావాలి, పాట కావాలి, గాజువాక సెంటర్లో ఫ్లాట్ కావాలి.
ముందే టెండర్ పెడితే ఎట్టా బేబీ?
మానేది కాదురా, అది నా హాబీ.
ముప్పై ఒళ్ళే.
చేసే డ్రిల్లే.
భూగోళం మదిరేలా కదం తొక్కాలే.
Yes yes super
బా బా
Very good.
super.
అసలు అసలు venkatesh గారు ఏ మాటగా మాట చెప్పాలి, నిజంగానే ఎఫ్ టూ వాళ్ళకి నాకు ప్రైజ్ ఇచ్చేయాలనిపిస్తుందండి, అంత బాగా చేశారు వీళ్ళు.
ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి, త్వరగా ఇచ్చేయండి.
Next F three.
ఏ లేదు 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 లేదు, ఇంకొక ఇద్దరు జాయిన్ అవుతున్నారు. అంతేగా అంతేగా ప్రదీప్ గారు ఎక్కడున్న స్టేజ్ మీదకి రావాలి. అండ్ అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ హర్షిత్ కూడా స్టేజ్ మీదకి రావాలి. ప్రదీప్ గారు ఏమో dil raju గారి టీంలోకి, హర్షిత్ ఏమో venkatesh గారి టీంలోకి వెళ్ళిపోండి. ఇప్పుడు ఎఫ్ త్రీ రెడీ. మీకు చూసారుగా ఇక్కడ కాంపిటీషన్ చాలా టఫ్గా ఉంది. ఒక రీల్ ప్లే చేస్తున్నాం, బాగా గమనించండి. Yes, reel play.
ఏంటమ్మా నువ్వు?
వీరశంకర్ రెడ్డి. ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా.
అది venkatesh గారు మీ టీం నుంచి ఎవరు? venkatesh గారు ఎవరు? venkatesh గారు చెప్తారు ఎవరు వస్తున్నారు.
ఎస్, నేను ముఖేష్ ఋషి.
ఓ
నేను ముఖేష్ ఋషి.
నేను నా రెండు గాజులు పోయాయి, ఆ ముఖేష్ దగ్గరికి వెళ్తున్నా. ఓకే, ఇప్పుడు డైలాగ్ ప్లే అవుతుంది, venkatesh గారు యాక్ట్ చేయబోతున్నారు.
వీరశంకర్ రెడ్డి. ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా.
Wow, super super. ఏది ఒక్క నిమిషం.
ఈ ఎక్స్ప్రెషన్ పేక్ కోసేలా ఉందా, ఇంకేదైనా కోసేలా ఉందా? ఏయ్!
ఏ ఏ ఏ ఎఫ్ టూ వాళ్ళు ప్లీజ్. యా ఓకే, మడత పెట్టేస్తానన్నారు ఎఫ్ టూ టీం వాళ్ళని. ఇప్పుడు సమానమైన స్కోర్స్తో ఉన్నారు, ఇద్దరు సూపర్గా పర్ఫామ్ చేసేసారు. ఇప్పుడు next reel for F two ready? చూడండి.
యా
రెడీ.
కుమారస్వామి, గోపాలస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సీతారామస్వామి, నారాయణ స్వామి అని ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు ఐదుగురు కొడుకులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతుంటే, ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న. నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని.
ఏ కమాన్ కమాన్, ఎవరు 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 వస్తారు ఎవరు వస్తారు? అది ఎవరు?
ఇద్దరు రెండు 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 మన ఫేవరెట్.
రెడీయా మీరు? Ready? Okay, dialogue play.
Kumaraswamy, Gopalaswamy, Subrahmanya Swamy, Sitaramaswamy,
Action.
తిరగండి తిరగండి.
Narayana Swamy అని ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు ఐదుగురు కొడుకులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతుంటే, ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న. నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని.
ఏంటది? ఏది బాలయ్య బాబు నువ్వు ఇలా చేస్తావా?
Sorry
ఏ ఏంటి
Retake.
sir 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 నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను
ఏంటి? జై బాలయ్య
మీరు చేస్తారు.
రీ రే
బాబు.
Okay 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 Varun, okay Varun చేస్తున్నాడు, వరుణ్ వరుణ్ చేస్తున్నాడు.
రీటేక్ నేను చేస్తాను.
రెడీ రెడీ, ఒక్క నిమిషం నేను చెప్తాను.
Ready ready.
అప్పుడు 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 dialogue ready Varun, ready? Okay ready, dialogue play.
Kumaraswamy, Gopalaswamy, Subrahmanya Swamy, Sitaramaswamy, Narayana Swamy అని ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు ఐదుగురు కొడుకులు పుట్టిన వాళ్ళు పుట్టినట్టే పోతుంటే ఈసారి పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న. నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని.
Super
సరిపోదు, సరిపోదు.
సార్, ఇంకేం చేయాలి సార్?
అలా బాలయ్య బాబు ఏంటే?
ఇంకేం కావాలి?
సార్ ఏంటి సార్, బాగా చేశాడు కదా సార్.
ఏం కావాలి? చెప్పు.
ఏయ్!
ఏం కావాలి?
ఓకే ఓకే, బాగా చేశారు, బాగా చేశారు, మీ టీం బాగా చేశారు. చూద్దాం వీళ్ళు ఇంతగా రెచ్చగొట్టారు కదా, ఎఫ్ త్రీ టీం వాళ్ళు ఎలా చేస్తారో చూద్దాం. Reel.
Any center, single hand, Ganesh.
Super.
Any center, single hand, Ganesh.
Okay Anil గారు, ఇది మీకు. Okay plus stop stop stop, ఇది చాలా క్రూషియల్ మీకు. ఇది సింగిల్ హ్యాండ్, పొరపాటున డబుల్ హ్యాండ్ వచ్చిందంటే మీరు మిస్ అయిపోతారు. Okay, only single hand. Ready? Okay ready,
Sound full.
dialogue play.
Any center, single hand, Ganesh.
మామూలుగా లేదు అసలు, చింపేశాడు, ఇరగ తీసేశాడు అసలు. అసలు మీకు ఇచ్చేస్తున్నానండి, మీకు ఇచ్చేస్తున్నాను. కానీ ఒక్కటే టై బ్రేకర్ ఫైనలీ, ఒకటే రీల్ ప్లే చేస్తాము. ఇది ఏ టీం వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తే వాళ్ళు విన్నర్ అనమాట. ఒకటే రీలు రెండు టీమ్స్ వాళ్ళు చూసేసుకోండి. మీ టీం నుంచి ఎవరు వస్తారు, మీ టీం నుంచి ఎవరు వస్తారో చూసుకోండి. Reel play.
నా పేరు శివమణి. నాకు కొంచెం మెంటల్ నాకు కొంచెం mental. Purna market circle inspector circle ఇన్స్పెక్టర్ని. ఇప్పటి వరకు ఎవరేం చేశారో నేను అడగా, కానీ అన్నీ ఆపేయండి. సడన్గా నేను వచ్చి అన్నీ ఆపేయమంటే కష్టంగా ఉంటుంది. అలవాటు చేసుకోండి, మాండానికి ట్రై చేయండి. ఏంది?
ఓకే, సో ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరు వస్తున్నారు? దమ్ముండే వాళ్ళు ఎవరు, ధైర్యం ఉండే వాళ్ళు ఎవరు?
సార్
Dil Raju గారు.
Sirish అన్న, శిరీష్ అన్న,
Raju గారు పర్ఫామ్ చేయబోతున్నారు. Okay ready.
Okay
Dil Raju గారు మొట్టమొదటిసారిగా చరిత్రలో ఒక రీల్.
ఇంకోసారి ప్లే, ఇంకోసారి ప్లే. మేము కాదమ్మా, మేము ఆర్టిస్టులం కాదు, డైరెక్టర్లం కాదు, కాబట్టి మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
ఇంకొకసారి ప్లేయా? ఓకే, లేదు ఒకటేసారి కాదు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. venkatesh గారు ఒకసారి విత్ your permission మళ్ళీ ప్లే చేయమని అడుగుతున్నారు ఎఫ్ టూ టీం వాళ్ళు. Okay play.
నా పేరు శివమణి. నా కొంచెం మెంటల్, నా కొంచెం mental. Purna market circle inspector, circle inspector. ఇప్పటి వరకు ఎవరేం చేశారో నేను అడగా, కానీ అన్నీ ఆపేయండి. సడన్గా నేను వచ్చి అన్నీ ఆపేయమంటే కష్టంగా ఉంటుంది. అలవాటు చేసుకోండి, మాండానికి ట్రై చేయండి. ఏంది?
ఓకే, dil Raju గారు పర్ఫామ్ చేయబోతున్నారు. ఇప్పుడు అక్కినేని నాగార్జున గారు dil Raju గారిలో మనం చూసుకుందాం.
కాదు కాదు, మా ఎఫ్ టూ కలెక్షన్స్ అంత పెద్దగా ఉంది, అది కష్టం కదా.
మీరు చాలా ఇష్టంగా చేసేస్తారు. ఇప్పుడు రెడీ?
నాగార్జున గారు ఏం చెప్పారు తెలుసా? నా పేరు శివమణి అని చెప్పాలి, నా పేరు dil raju అని కాదు.
ఓకే dil Raju గారు రెడీ?
రెడీ.
ఒక్క నిమిషం, రెడీ? Dialogue play.
Sound.
నా పేరు శివమణి. నా కొంచెం మెంటల్, నా కొంచెం mental. Purna market circle inspector, circle inspector. ఇప్పటి వరకు ఎవరేం చేశారో నేను అడగా, కానీ అన్నీ ఆపేయండి. సడన్గా నేను వచ్చి అన్నీ ఆపేయమంటే కష్టంగా ఉంటుంది. అలవాటు చేసుకోండి, మాండానికి ట్రై చేయండి. ఏంది?
బాగుంది బాగుంది. కాకపోతే ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే ఇందాక సునీల్ గారు చేసిన ము
ఆహా, ఇక్కడ ఆర్టిస్టులు రావద్దమ్మా, మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద చేస్తారు కాబట్టి ఈజీగా చేసేస్తారు. ఎవరినన్నా వెనకాల ఉండే టెక్నీషియన్స్ని పంపించండి.
సరే భాస్కర్ భట్ల గారు రావాలి.
డాడీ మీరు చేస్తారా?
భాస్కర్ భట్ల గారు, లేదంటే హర్షిత్ ఎక్కడ ఉన్నారు? హర్షిత్ రావాలి.
Next clip, next clip,
అయితే ప్రగ ప్రగతి గారిని ఇది ఇది డిజాల్వ్ చేసేద్దాం అయితే.
next clip వాళ్ళకి ఇచ్చేద్దాం.
ఓకే, ఇది మీకు ఇచ్చేస్తున్నామండి.
Thank you, thank you, thank you, thank you, thank
next clip మేం చేస్తాం.
నెక్స్ట్ క్లిప్ మీరు చేస్తారు. Okay, clip play, reel play.
కాదు, వాళ్ళకి కావాల్సిన అన్ని మీరు సెట్ చేసుకొని వేస్తున్నారమ్మా, మేము ఒప్పుకో.
Okay,
అలాంటి మాకు ఇవ్వాలి, ఆపోజిట్లో ఇవ్వాలి. మీరు ఎలా తీసుకుంటారు?
మీకు ఇలాంటి కోరికలు ఉన్నాయని మాకు తెలియదు, ఆ పాట కావాలని మీరు అనుకుంటున్నారు.
మరి మాకంటే మా టీంలో.
ఓకే సరే, అయితే ఎలా చేద్దాం? ఓకే, ఎవరు వస్తున్నారు? venkatesh గారు. అంటే హీరోయిన్ ఉండాలిగా మరి. సోనాల్, ఒక్క నిమిషం. ఓకే, సో ఇది ఇది లాస్ట్ అండ్ ఫైనలా? Okay ready. ఇదేంటి ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్ ఉన్నారు? ఓకే, మల్టీ స్టారరా ఇది? One more time play please, one more time play please, with video, with video.
ఏం జరుగుతుందండి ఇక్కడ? రెండు టీమ్స్ లాస్ట్. ఓకే,
ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్స్. అనిల్.
అలా అయితే ఇక్కడ ఒక మెహరీన్ ఇక్కడ ఇచ్చేసేయండి. Okay ready. Vijay గారు, విజయ్ గారు మీరు కూడా జాయిన్ అవ్వండి. ఓకే రెడీ, చూద్దాము ఏ టీం బాగా చేస్తున్నారు. ఇటువైపు ఎఫ్ త్రీ ఉన్నారు, అటు ఎఫ్ టూ ఉన్నారు. And song play. రే అసలు రెండు కళ్ళు చాలలేదు ఇవాళ మొత్తం చూడ్డానికి. ఎఫ్ టూ ఆ ఎఫ్ త్రీ అని చెప్తే ఇప్పుడు ఏం చెప్పమంటారు venkatesh గారు? ఎవరమ్మా ఎఫ్ టూ ఆ ఎఫ్ త్రీయా? సరే ఎఫ్ టూ విన్ అయ్యారు అనుకునే వాళ్ళు చేతులు ఎత్తండి.
ఏ అరవండి అరవండి. ఎఫ్ టూ టీమ్ ఒకసారి ఒకసారి గట్టిగా. F two supporters, F two,
F F F F three అనుకుంటున్న వాళ్ళు చేతులు ఎత్తండి.
F three.